మాట సార్, అది చలం సార్. సార్ సార్ వెంకన్న గురించి రెండు మాటలు చెప్పాలనుకున్నా నేనే. ఏమంటే వెంకన్నలో నాకు అందరూ ఆయన పాటలు మాటలు అన్నీ కూడా నచ్చుతాయి, కానీ నాకు రెండు నచ్చినాయి సార్ గోరేటి వెంకన్నలో. ఒకటేమంటే ఇప్పుడు ఎగరలేదు కానీ పాట పాడేటప్పుడు ఎగురుతాడు, అట్లా ఎవడు ఎగరలేడు, అది ఒక్క గోరేటి వెంకన్నే ఎగిరేది. ఈరోజేమో ఎందుకో ఎగరలే, ఇట్లా ఆడ అడ్డం ఉందేమో, అది పాట పాడుతూ పాడుతూ ఎగురుతాడు. ఆయన ముందుగానే లావు ఉన్నాడు, ఆ ఎగిరినప్పుడు ఇంకా అందంగా ఎగురుతాడు ఆయన, అది నాకు చాలా సంతోషము. రెండో నాకు గోరేటి వెంకన్న నచ్చింది ఏమంటే ఎన్నో పాటలు రాశాడు, ఎన్నో ప్రదర్శనలు అన్ని ఇవన్నీ కూడా చేశాడు. కానీ ఒకటేమనిపిస్తుందంటే మంచి మంచి పాటలు కూడా రాశాడు, కానీ ఒక్క పాట మాత్రం నాకు బాగా గుర్తుండిపోయే పాట ఏమంటే అది ప్రపంచంలోనే, ఒక భారతదేశంలోనే కాదు ప్రపంచంలోనే అది గోరేటి వెంకన్న తప్ప ఇంకోడు ఆ పాట రాయలేదు. ఆ పాట ఏమంటే ఆ పాట సంత గురించి పాట. అది సంత ఏమంటే నేను కూడా సంతలు చూస్తాను, మీరు సంతలు చూస్తుంటారు, సారు కూడా పోయేటప్పుడు సంతలు చూసింటాడు. మనం ఎప్పుడో ఒకసారి సంతకు కూడా పోయింటాం కూడా. మనకు సంతలో పోతే ఆడ వస్తువులు కూరగాయలు అమ్మేవాళ్ళు కొనేవాళ్ళు వాళ్ళే కనపడతారు, కానీ వాళ్ళు అక్కడ కళ్ళు తాగే వాళ్ళు ఏం చేస్తా ఉన్నారు, కొనేవాళ్ళు ఏం చేస్తూ ఉన్నారు, అక్కడ వచ్చిన ఆడోళ్ళు ఏం మాట్లాడుకుంటా ఉన్నారు, వాళ్ళ బంధువులకి ఏం చెప్పుకుంటున్నారు అనేది ఒక గ్రహించిన ఏకైక మనసున్న మేధావి గోరేటి వెంకన్న. అతనికి హృదయం ఉంది కాబట్టే అది గుర్తించగలిగినాడు. ఆ పాటలో రాస్తాడు, వాళ్ళు సంతకు వచ్చిన వాళ్ళు కళ్ళు దగ్గర కూర్చొని కళ్ళు తాగుతా అంటారు. అది నీకు చెప్తే బాగుంటుంది. ఆ కళ్ళు తాగుతూ వాళ్ళ సంబంధాలు మాట్లాడుకుంటారు. అది ఓన్లీ గోరేటి వెంకన్న మాత్రమే తెలుసుకున్నాడు, మనం ఎవరు తెలుసుకోవాలి. కాబట్టి వెంకన్న ఆ పాట పాడాలని కోరుతాను.
హలో అన్న సరే హలో హలో సమయం ఎక్కువ తీసుకోవద్దు జానకి రా. ఓకే, మీరు అలర్ట్ చేయొద్దు ఇప్పుడే, ఎందుకంటే నాకు ప్లీజ్ నా గొంతు ఇబ్బంది ఉంటుంది. మీరు కాముగా అంటే నేను పాడతాను. అయితే ఒక రాష్ట్ర మహాసభ కనుక ఆ సమయం కూడా ఇస్తాలే. ఇక కామ్రేడ్ పెద్ద ఆయన రామకృష్ణ గారు చెప్పినందుకు కంపల్సరీ పాడతాను. డోలకుందా? సరే, ఏమొద్దు. ప్రజానాట్యం నాయకుడు డోలకు లేకుండా డప్పు లేకుండా నీ తుపాకీ.
అది వేరు, నేను రాకుండా మీరు చేసే పని అదే, మీకు వేరే వద్దు. నాకు నేను కవిత్వం పాట తప్ప నేను పార్టీ ప్రణాళిక అయిపోయినా అనుకో ఏం లాభం నాకు? ఓకే, పోని పోని వద్దులే. సంత మా ఊరి సంత. ఆయన శ్రీశైలం గౌడు, నేను ఎస్ఎఫ్ఐ ఉద్యమంలో ఆయన ఎస్ఎఫ్. 50 ఏళ్ళ కింద మా స్నేహం, 48 ఏళ్ళ కింద ప్రజానాట్యం ఉండి అప్పటి నుంచి ఇప్పటి వరకు నాకు మొత్తం జీవితంలో కమ్యూనిస్ట్ ఇంజనీర్ అయినా అదే బతుకు. మాకు కమ్యూనిస్ట్ పార్టీ అంటే మహబూబ్నగర్ జిల్లాలో రెండు పార్టీలు కాదు, మాకు రెండు పార్టీలు ఒకటేలాగా ఇప్పటికీ అట్టే ఉంటాయి ఆ జిల్లాలో. అది ఇక్కడ కూడా ఎస్ఎఫ్ఐలు రావాలా, సిపిఎం వాళ్ళు రావాలా, ఎమ్మెల్యే గ్రూపులు రావాలా? ఎస్ఎఫ్ఐ అనేది మరి పిలిచండి, స్టేట్ సెక్రటరీ కింద కూర్చోబెడతారా? బలం ఎందుకంటే మా కంట్లో నీళ్ళు వస్తాయి, మిగిలిన మీరే, మేము అన్ని చేస్తాం, మాట్లాడతారు. నేను రాజేశ్వరరావు గారిని చూసినా, సుందరయ్య గారిని చూసినా, అవద్దు. సంత మా ఊరి సంత, మంచిగా కొట్టు. ఆయన కొట్టు, పొద్దున కొట్టినోడు వాడు ఎక్కడ పోయిండు? వాడు తెలివే కొట్టి తప్పు కొట్టిండు. మంచిగా కొట్టు. డప్పు డప్పు. ఇంతమంది కోరసా comrade. Sorry. Hello hello hello, ఇది బాగున్నట్టుంది. ఓకే బాబా. చల్లని పిల్లగాలులు, గట్టి కొట్టకు. చల్లని పిల్లగాలులు చక్కగా విచ్చిన పూలు, ఇంత రావాల బెస్ కానీ మైకులు. సంత మా ఊరి సంత, అయ్యో వారానికోసారి జోరుగా సాగేటి సంత మా ఊరి సంత. చుట్టూ 30 ఊళ్ళ పెట్టు జనమందరూ ఎట్లా వస్తారు? కవిత్వం ఎట్లా పడుతుంది? అంత్యప్రాసలు, ఆనందుడు, చేమేంద్రుడు, ధ్వని సిద్ధాంతము అవన్నీ లేదు స్వామి. కవిత్వం పుట్టేది నేల తల్లి ఒడిలో శ్రమలో పుడుతుంది, గుర్తుపెట్టుకోండి, సత్యం అది. చుట్టూ 30 ఊళ్ళ పెట్టు జనమందరూ పుట్ట వగిలి సీమలొచ్చినట్లొస్తారు
సంత మా ఊరి సంత, అయ్య వారానికోసారి జోరుగా సాగేటి సంత మా ఊరి సంత, అరే సంత మా ఊరి సంత, అరే వారానికోసారి జోరుగా సాగేటి సంత మా ఊరి.
ఆపదు.
బాగుంది. కాయగూరల తట్ట, కాయగూరల తట్ట, ఆకు కూరల కట్ట. ఏందబ్బాయినా హలో వాడు పాడ నన్ను నాకు చాలా ఇబ్బంది పెడతారు కామ్రేడి. ప్రజానాట్య మండలి నన్ను పిలిస్తే మాత్రం మీరు ఒక 2 రోజుల ముందు నాకు మొత్తం ఏర్పాటు చేయాలి, ఎందుకంటే నాకు రికార్డింగ్ చెప్పు, అడుగు జానికి తెలుసు. కాయగూరల తట్ట, ఆకు కూరల కట్ట, తమలపాకుల బుట్ట, తంబాకు పొడి మట్ట, మిరపకాయల ఘాటు, ఉట్టి చేపల సోటు, అల్లం వెల్లి పాయ ఉప్పు కక్కువ రేటు, సంత ముందరి బాట, సంత ముందరి బాట, సాలె బట్టల మూట. ఎంత బాధ, ఏ సామ్రాజ్యవాద మూటలెత్తుకొని మగ్గన్నేసి మక్కుళ్ళ సత్తు వదిలి ఒక సాలే ఒక ఈ సమస్త వృత్తుల జనాలు సంత ముందరి బాట, సాలె బట్టల మూట. ఒక సాయబు హర్రే కుమాలని హర్రే కుమాలని అరిసె బతుకు పాట
సంత మా ఊరి సంత, వారానికోసారి జోరుగా సాగేటి సంత మా ఊరి సంత, సంత మా ఊరి సంత, వారానికోసారి జోరుగా సాగేటి సంత మా ఊరి సంత, సంత మా ఊరి సంత, వారానికోసారి జోరుగా సాగేటి సంత మా ఊరి సంత, సంత మా ఊరి సంత, వారానికోసారి జోరుగా సాగేటి సంత మా ఊరి సంత.
ఎండ తాపంచేత ఇంత ఉంటాడు పిల్లగాడు. ఎండ తాపంచేత ఎగపోసుకుంటొచ్చి గోలి సోడను చూసి కాళ్ళాగిపోతావి. తెలుసా గోలి సోడా మీ? ఎండ తాపంచేత ఎగపోసుకుంటొచ్చి గోలి సోడను చూసి కాళ్ళాగిపోతావి. పట్టువాని మూరెడెత్తు కూడా లేని పోరడు చిత్రంగా గోలి సొడగొడతాడు. రూపాయకే మంది దూపార్పుకుంటుంటే కిల్లి బిస్తరే జనిసోడు బిత్తరైపోతాడు. సంత
మా ఊరి సంత, వారానికోసారి జోరుగా సాగేటి సంత మా ఊరి సంత, సంత మా ఊరి సంత, వారానికోసారి జోరుగా సాగేటి సంత మా ఊరి సంత, సంత మా ఊరి సంత, వారానికోసారి.
జోరుగా సాగేటి సంత మా ఊరి సంత, ఊరి సంత. వారానికి ఒకసారి జోరుగా సాగేటి సంత మా ఊరి సంత.
ఆయన జగ్గ జగ్ జక్కన్నక జగ్గ జగ్ జక్కన్నక జగ్గ అది కొట్టం అంటే ఉరుకుతారు ఎందుకు? సూపర్ సూపర్, అది అది కొట్టు. తాగి పెండ్లంతోని మొత్తం మాడడం, ఎందుకంటే సభ కనుక. తమ్ముళ్ళు మీ ఉత్సాహం చూస్తే నాకు 48 ఏళ్ల కింద వామపక్ష విద్యార్థి ఉద్యమాలలో నిప్పుల కంటగట్టి మేము చెప్తున్నాం, ప్రశాంతంగా ఈ దేశంలో మాకు ఈ రోజు నిద్రొస్తుంది నా కంటికి చెప్తున్నాం, సత్యం చెప్తున్నాం. వీళ్ళు కావాలా పిచ్చి పాటలు, పిచ్చి కథలు, పిచ్చి హృదయం అవి కాదు. ఆహా, ఇట్లా మీరు అసలు ఏఐఎస్ఎఫ్ నాయకత్వానికి రెడ్ సల్యూట్. కాయి బజ్జీలు బోండాలు కాల్చిన సీకీలు, బజ్జీ చిన్న గుర్తు, బజ్జీలు బోండాలు కాల్చిన సీకీలు మధ్యాహ్నమే కళ్ళు దుకాణానికి వస్తాయి.
మధ్యాహ్నమే కళ్ళు దుకాణానికి వస్తాయి, మధ్యాహ్నమే కళ్ళు దుకాణానికి వస్తాయి,
బజ్జీలు బోండాలు కాల్చిన సీకీలు మధ్యాహ్నమే కళ్ళు దుకాణానికి వస్తాయి.
మధ్యాహ్నమే కళ్ళు దుకాణానికి వస్తాయి, మధ్యాహ్నమే కళ్ళు దుకాణానికి వస్తాయి, మధ్యాహ్నమే కళ్ళు దుకాణానికి వస్తాయి, మధ్యాహ్నమే కళ్ళు దుకాణానికి వస్తాయి.
కలిసి తాగి తింటూ వరుస కలుపుకొని, కలిసి తాగి తింటూ వరుస కలుపుకొని బియ్యమందానిక తయారుగా
బియ్యమందానికి తయారు అయ్యారు, బియ్యమందానికి తయారు అయ్యారు, బియ్యమందానికి తయారు అయ్యారు, బియ్యమందానికి తయారు అయ్యారు.
సంత కళ్ళుతోనే. ఈ కళ్ళు కూడా బ్రాహ్మణీయ భావజాలము. ఈత చెట్లు మొత్తం కొట్టేయించారు జాతీయోద్యమంలో, ఎందుకంటే ఇది గౌళ్ళ జీవితాకు. కానీ మహానేత ధర్మభిక్షం గారు కమ్యూనిస్టు ఉద్యమంలోని మహాత్ములు కళ్ళు అనేది దేశీయ పానీయం అని దాన్ని కాపాడింది. సంత కన్నుతోనే పిల్ల పెళ్లి ఖాయం చేసి పేరు బలమరుగుటకు నేరుగా పోయి సంత.
సంత మా ఊరి సంత, వారానికోసారి జోరుగా సాగేటి సంత మా ఊరి సంత, సంత మా ఊరి సంత, వారానికోసారి జోరుగా పోయేటి సంత మా ఊరి సంత.
అంటే సౌండ్ తక్కువ రాలేదు. బజ్జీలు బోండా సంతనాడు ఊరి డొంకల్ల బాటల్లా, సంతనాడు ఊరి డొంకల్ల బాటల్లా జంటలు కొన్నేమో జతగూడుకుంటాయి,
జంటలు కొన్నేమో జత కూడుకుంటాయి, జంటలు కొన్నేమో జత కూడుకుంటాయి, జంటలు కొన్నేమో జత కూడుకుంటాయి, జంటలు కొన్నేమో జత కూడుకుంటాయి.
జంటనాడు అద్దులు అదుపులు. రామకృష్ణ ఉన్నా భయపడరు. నేను ఇప్పటికీ చలం సార్ని చూస్తే భయపడతా, సత్యం. ఎందుకంటే ఈ ఉత్తరాంధ్రలో ఒక ప్రజా మేధావి, ప్రజా ఆచార్యుడు ఆయన. కానీ సంత రోజు మాత్రం భయపడము మనం. సంతనాడు ఊరి డొంకల్ల బాటల్ల జంటలు కొన్నేమో జతగూడుకుంటాయి,
జంటలు కొన్నేమో జత కూడుకుంటాయి, జంటలు కొన్నేమో జత కూడుకుంటాయి, జంటలు కొన్నేమో జత కూడుకుంటాయి.
అద్దులు అదుపులు, అద్దులు అదుపులు అన్ని గాలి కొదలి, అద్దులు అదుపులు అన్ని గాలి కొదలి, వలసిన మనసులు ఒక్కటైపోతాయి, వలసిన మనసులు
వరసిన మనసులు ఒక్కటైపోతాయి, వరసిన మనసులు ఒక్కటైపోతాయి.
దూరమైన గాని సగనిగాడా సా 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 రీ సా రీ సా రీ గమ సా సా సా. అద్దులు అదుపులు అన్ని గాలి కొదలి they don't Clara జట్కింది. చలం తెలియదు, ఫెమినిజం తెలియదు, కానీ పెళ్లి అనే బంధం వల్లనే పెళ్లి అయ్యటానికే మొత్తం వాని భార్య అను బానిస అనుకున్న కాలాన్ని గ్రామాలలో దళిత బహుజన శ్రామిక వృత్తుల ప్రజలు అద్దులు అన్ని గాలి కొదలి సరుకు నెపముతో సంత కంటిని వచ్చి అద్భుతంగా సంతనాడు ఊరు డొంకలు అద్భుతం కలుసుకుంటారు. కలుసుకోవడం అంటే మనసులు. మీలాగా కలుసుకోవడం అంటే కలవకపోతే పెట్రోల్ వేయడం కాదు. అంటే మీరంటే ప్రజలు ఇట్లా చాలా పెద్ద తాగి పెళ్ళంతో నీ తగవాడు తాడగడు.
తాగి పెండంతో తగ ఓడతాడొకడు, తాగమని పెండాన్ని బ్రతిమిలాడుతాడొకడు.
తాగమని పెళ్ళాన్ని బతిమలాడుతాడు, తాగమని పెళ్ళాన్ని బతిమలాడుతాడు.
తాగి పెండంతోని తగ ఓడతాడొకడు, తాగమని పెండాన్ని బ్రతిమిలాడుతాడొకడు. అంతే కదా. తాగపోతే ఇద్దరు తాగొద్దు, మగోడు తాగాలి ఆడు తాగుతా. అది ఎవరు నేర్పింది నాకు? అది ఒక స్వేచ్ఛాయుతమైన ఉత్పత్తి జనం. సమానత్వం అనేది ఏ దాంట్లో అయినా సరే. ఎప్పుడైతే ఆడోళ్ళు తాగుతారో మొగళ్ళు బంద్ చేస్తారు, గుర్తుపెట్టుకోండి. ఆడోళ్ళు తాగ మనం తాగి ఊగుతాం. తాగి పెళ్ళంతోని తగ ఓడతాడవాడు, తాగవని పెళ్ళాన్ని బ్రతిమిలాడుతాడవాడు. సీర బేరం కాడ చిన్న గొడవ జరిగి అడిగిన పెళ్ళాన్ని అడుక్కుంటాడవడు.
అడిగిన పెళ్ళాన్ని అడుక్కుంటాడు, అడిగిన పెళ్ళాన్ని అడుక్కుంటాడు, అడిగిన పెళ్ళాన్ని అడుక్కుంటాడు, అడిగిన పెళ్ళాన్ని అడుక్కుంటాడు.
సంతలో సంసారం అంతా బయటేసుకొని, సంతలో సంసారం అంతా బయటేసుకొని, సంతలో సంసారం అంతా బయటేసుకొని ఇంటికొయ్యే ముందు ఇద్దరొకటైతారు.
సంత మా ఊరి సంత, వారానికోసారి జోరుగా సాగేటి సంత మా ఊరి సంత, సంత మా ఊరి సంత, అరే వారానికోసారి జోరుగా సాగేటి సంత మా ఊరి సంత.
సంతకే జనం వస్తారు. 30 ఏళ్ళు నిండలేదు. అయిపోయింది కాబట్టి సంతకి ఎలాంటి ప్రజలు వస్తారు? ఏ ప్రజలు ఈ సంతలోకి వస్తారు? 30 ఏళ్ళు నిండలేదు, ముఖం మీద బురదలున్నది. 40 ఏళ్ళు దాటలేదు, నొసటి పైన గీతలున్నవి. అదృష్ట రేఖాలంటాడా చాగంటి గారు? అవి మాకు, అవి వాళ్లకు ఆకలికొచ్చిన గీతాలంటారా? అమ్మ నాయన మీద బెంగ పెట్టుకున్న అత్తింటికొచ్చిన కొత్త కోడలి పిల్ల,
అత్తింటికొచ్చిన కొత్త కోళ్ళ పిల్ల, అత్తింటికొచ్చిన కొత్త కోళ్ళ పిల్ల,
అమ్మ నాయన మీద బెంగ పెట్టుకున్న అత్తింటికొచ్చిన కొత్త కోడలి పిల్ల,
అత్తింటికొచ్చిన కొత్త కోడల పిల్ల, అత్తింటికొచ్చిన కొత్త కోడల పిల్ల.
సరుకుల ముఖముతో సంత కంటని వచ్చి పుట్టునూరు నొత్త పట్టుకొని ఎత్సు
పుట్టునూరేళ్ళొస్తే పట్టుకొని ఇచ్చి, పుట్టునూరేళ్ళొస్తే పట్టుకొని ఇచ్చి.
చెల్లెలు తమ్ముని సేవ అడిగినాక మానవ జీవిత సంబంధాలని భగ్నం చేస్తున్నది మార్కెట్ కల్చర్. చెల్లెలు తమ్ముని సేవ అడిగినాక అమ్మను రమ్మానమని చెప్పి రాగాలు పెడుతుంది. ఇలాంటి సంతలో అంత జరుగుతుంది. ఆ సంతలో విషాదం జరుగుతుంది.
సందులో సందాని ప్రజా సంఘాపళ్ళు మన లెక్కడంటే వాడు కొట్టాల్సింతోనే కొట్టకుండా బైర్ నరేసులు అంటాడు. వాడేమో మనం నాస్తికులం, మనం ముస్లింలకు అనుకూలం, మనము హేతువాదులం అని వాడు మనం చూస్తుంటాడు. మనం ముస్లింలు వీళ్ళే వాళ్ళకి ఎంత పేద ప్రజలందరినీ నమ్మకం లేని వాళ్ళు. మనం ఏం చేస్తామంటే నాస్తికత్వం సత్యం కానీ దాన్ని శంకరాచార్యుడే నాస్తికత్వం అనే పుస్తకం రాసిందని మనం చెప్పాలి. నచైవం రుద్రంలో విశ్వంలో పృథివీల వాయువుల తేజో సర్వశూన్య నిరాకారుడు స్కందపురాణంలో శంకరుని మాధ్యమిక వాదానికి మూలం అభినవ గుప్తుని పూర్ణోద్వైతం ఒక బౌద్ధ ఋషి. కనుక అలాంటి సంఘ నాయకుడు ఒకరు సందులో సందాని సంఘము నాయకులు సంతలో సభ పెట్టి పంచిండ్రు పత్రాలు.
సంతలో సభ పెట్టి పంచరే పత్రాలు, సంతలో సభ పెట్టి పంచరే పోతారు, సంతలో సభ పెట్టి పంచరే పోతారు, సంతలో సభ పెట్టి పంచరే పోతారు.
అమ్మకు చెట్ల మందులమ్మే కరపత్రం మీరు వంచిండ్రు. చెట్ల మందులమ్మే సెన్సు పీసమ్మేమో కరపత్రము నిస్తే కళ్ళ కద్దుకుండు. వాడు రాత రానోడాయ గీత రానోడాయ పత్రముల మందు పొట్లము కట్టిండు. అమ్మకు దమ్మాని తగ్గుతుందని చెప్పి 5 రూపాయలకు ఆ మందు కొనుక్కొని మనిషి పోరడు సంత వీధిలో పడుకుంటే అర్ధరాత్రి ఏదో ఆపదొచ్చినట్టు బందోబస్తు కాని బలగాలు దిగినాయి.
బలగాలు తిరిగాయి, బందోబస్తుగాని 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 బలగాలు తిరిగాయి.
పడుకున్న పోరల్ని పట్టి లేపినారు, పడుకున్న పోరల్ని పట్టి లేపినారు. ఊరడికి పేరడికి జేబులు అన్ని తగిలి కరపత్రమును చూసి కన్నెర్ర చేసిండ్రు. కరపత్రముల ఏమి కథ ఉన్నదో కాని సంతలో పోరని బతుకంతమయ్యింది. బేరాలు సారాలు సరుకుల భారాలు లాభాలు నష్టాలు ఇష్టాలు అయిష్టాలు మొవ్వలు పువ్వులు నవ్వులు నటనలు ఒలుపులు గెలుపులు వింతలు మేదోపి సంతలో ఆ రోజు ఏ వింత ఎరగని పసిపోరని బట్టి ప్రాణాలు తీసేటి పాపి గడియలగాంచి సంత వీధి చివరి ఓ సాధు బైరాగి బతుకే ఒక సంతాని, బతుకే ఒక సంతాని పసిపాపలా నవ్వే. Thank you, thank you.
Sir ఒక్క నిమిషం సార్. రామకృష్ణ శాల్వాతో రామకృష్ణ గారు సత్కరించారు.